లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలి.
అమ్మో, లిఫ్ట్ పడిపోయింది.
ఇక్కడ పార్టీ పడిపోయింది నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి.
మీరు ఎవరైనా లవ్ చేస్తున్నారా?
నన్ను ఎవరు చేయరు, నేను ఎవరిని చేయను, ఇంక్లూడింగ్ అమ్మ చెల్లి ఆల్సో. మరి మీరు లవ్ చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ కావాలి?
మంచివాడు అయి ఉండాలి, నిజాయితీపరుడు అయి ఉండాలి.
ఒక్క క్వాలిటీస్ లేదు నాకు. స్మెల్ భలే వస్తుంది. ఏ షాంపూ వాడతావు?
చిక్.
భలే చిక్కావు.
మీ దగ్గర ఏంటి ఏదో ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది?
శవాల దగ్గర నుంచి వస్తా ఉన్నా.
అమ్మో, లిఫ్ట్లోకి ఎలాగొస్తుందేంటి?
ఇప్పుడు కానీ మన ప్రభుత్వం కానీ ఉంటే లిఫ్ట్లో ఇలుకలు పట్టుకోవడానికి బిల్లు నాలుగు కోట్లు ఎద్దును. బాక్సులో ఏదో ఐటెం ఉన్నట్టుంది.
ఉప్మా.
ఏ ఒక్క పూటైనా పెట్టావా?
మీలాగా ఎగ్ పఫ్లు తిని ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది కోట్లు ఖర్చు అయితే పెట్టలేము, కానీ ఉప్మా అయితే పెట్టగలండి. తింటారా?
ఈ రోజు మనం అన్నకి శవ సన్మానం చేయబోతున్నాం.
శవ సన్మానం ఏంట్రా?
వెరైటీగా ఉంటుంది, నువ్వు ఆగన్నా. శవాల మీద పేలాలు ఏరుకునే వాళ్ళు మీరు చూసుంటారు, శవాలతో రాజకీయాలు చేసే వాళ్ళు మీరు చూసారా? See this face, see this face face. బతుకున్న మనుషుల్ని అవసరాల కోసం అవకాశాల కోసం వాడుకునే వాళ్ళని చూసాం, కానీ చచ్చిన శవాలను కూడా రాజకీయాల కోసం వాడుకునే చిల్లర ఈ వన్స్ చిల్లర ఆల్సో. ఈయన చేసే ఫేక్ ప్రచారాలకి శ్మశానంలో ఉండే శివుడే షేక్ అయిపోతాడు. మా నాన్న చెడిపోయాడు కాబట్టి ఈయన బతికిపోయాడండి. అదే ఆయన బతుకుంటుంటే ఈయన చేసే రాజకీయాలు చూసి ఈయన గొడ్డలు తీసుకుని ఈయన వేసేవాడండి.
గొడ్డలి నాది, దాని మీద పూర్తి రైట్స్ నావి. కొత్తగా పార్టీ కూడా పెట్టబోతున్నా.
నువ్వు పార్టీ పెడతావు, ఆ పార్టీ కోసం పాతి పెట్టిన శవాలు కూడా బయటికి తీస్తావు. అసలు శవాల మీద సవాల్ చేసే ఈయనకే శవానికి సంబంధించిన ప్రతిదీ దక్కాలి. ఈ దండ నీకే దక్కాలి, ఈ శవం దగ్గర బొట్టు నీకేసే పొగ నీకే దక్కాలి.
నా పగ మాత్రం ఈ ప్రభుత్వం మీదే.
క్షేమంగా వెళ్ళి బాధతారండి.
క్షేమంగా వెళ్ళి లాభం కదా రావాలి. అదేంటి అలా ఉంటావు?
అంటే మీరు వెళ్ళేది అసెంబ్లీకి కదా.
అసెంబ్లీ ఎవరు చెప్పారు? నేను పోను.
అందుకే అన్న మేము పక్కనే ఉన్నాం.
నేను పోను. అరే తొడ్డిరా, నేను రానురా, నేను రాను.
స్కూల్కి వెళ్ళిన పిల్లాడు మారం చేసినట్టు ఎన్ని రోజులు అన్న అసెంబ్లీకి రానని మారం చేస్తా అన్న. అప్పట్లో అసెంబ్లీలో కళ్ళు పెద్దవి చేస్తే ఎవడో భయపడ్డాను, మరి ఇప్పుడు ఎందుకన్నా ఆ కళ్ళు చూసి ఈ కళ్ళు భయపడుతుంది?
లోలా అన్నాను, తప్పైపోయింది. ఇప్పుడు కానీ నేను అసెంబ్లీకి పోతే వాళ్ళు మాట్లాడే మాటలకి నా చెవులు వచ్చి రక్తం వస్తుంది రా, నన్ను వదిలేయండి రా.
నా నీకే పెద్ద రక్త చరిత్ర ఉంది, రక్తం చూసి నువ్వు భయపడతావేంటన్నా?
అమ్మ బాబాయ్,
ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అన్నావు కదన్నా, అక్కడికి వెళ్ళి ప్రశ్నిద్దాం పద.
ఓ మగడా, నా ప్రశ్నలు పక్కన పెట్టరా. అక్కడికి కానీ వెళితే నా అవినీతి గురించి వంద ప్రశ్నలు అడుగుతారు. అంత పెద్ద అసెంబ్లీలో అంతమంది ఏనుగుల మధ్య ఎలుక పిల్లలు అంత ఉంటాను రా. ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తా.
అది అవదమ్మా.
అరే రాకి, ఎక్కడికి రా?
YCP పార్టీలో జాయిన్ అవ్వడానికి రా.
YCP లోనా?
అవునరా, అదే మురికాలలో మునగడానికి వెళ్ళినట్టు అంత శాఖ అవుతున్నావేంట్రా?
సర్లే సర్లే
సర్లే, మనం వెళ్దాం రారా.
పదరా, మనం వెళ్ళి జాయిన్ అవుదాం.
అరే రాకీ, YCP పార్టీలో జాయిన్ అవుతానన్నా, ఏమైందిరా?
ఏ నీ చేతులు ఏమైనారా?
TDP వాళ్ళు నరికేశారని చెప్పమన్నారా? వాళ్ళు నరికేసి.
సరే బాబాయ్ ఏడు మరి? బాబాయ్ నీ కాలుకి ఏమైంది బాబాయ్?
TDP వాళ్ళు నరికేశారని చెప్పమన్నారా?
Recording recording.